M news కి స్వాగతం. నా పేరు సంధ్య. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టారు. గ్రామ వీధుల్లో బ్లీచింగ్ మరియు పినాయిల్ స్ప్రే చేసి కరోనా మహమ్మారి నుంచి ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని, ఎవరికి అంటువ్యాధులు వ్యాపించకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. ప్రభుత్వం కూడా పేదల పట్ల దయ చూపించి వారికి బియ్యము, కందిపప్పుతో పాటు కొన్ని నిత్యావసర వస్తువులు కూడా అందించవలసిందిగా కోరారు. ప్రపంచ దేశాలతో చూసుకుంటే మన భారతదేశం ఎంతో జాగ్రత్తగా ఉండని, అలాగే ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రతను పాటించి ఎవరికి వారు స్వచ్ఛందంగా గృహ నిర్బంధంలో ఉండి మన భారతదేశాన్ని కాపాడుకుందామని నాయకులు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు బీకే కోరం ప్రశాంత్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
Preview. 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 Preview.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.